నమస్తే అండి, యానం గోదావరి ఏ టు జెడ్కు welcome అండి. ఇది కిలాల పులుసు అండి. యానం గోదావరిలో దొరికే ప్రతి చేపను నేను వండి మీకు చూపిస్తాను. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వండే ప్రతి వంట మీకు ముందుగా నోటిఫికేషన్కి వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు కిలాల పులుసు ఎలా వండుకోవాలో నేను మీకు చెప్తాను. ముందుగా కిలాల్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. శుభ్రం చేసే వీడియో కూడా పెడదాం అనుకున్నానండి, కానీ బాగా లెంతీ అయిపోతుంది, అందుకని పెట్టట్లేదు. నెక్స్ట్ టైం కంపల్సరీ శుభ్రం చేయడం కూడా చూపిస్తాను. ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. నేను సరిగ్గా కడగలేదని అనుకోకండి, ఆ చేపల్లో శన ఉంది, అంటే ఇవి శన చేపలు, చాలా బాగుంటుంది. చేసే వరకు శన ఉందని నాకు కూడా తెలియదండి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న చేపల్లోకి
తగినంత కారం, చేపల కూర కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నేను రెండు స్పూన్లున్నర వేసాను, తగినంత కారం వేసాను. చేపల కూరలోకి కళ్ళుప్పే బాగుంటుంది. ఫ్రైలకి ఇగుర్లకి అయితే సాల్ట్ వాడుకోవచ్చు, కానీ చేపల కూరలోకి కళ్ళుప్పు బాగా పెట్టుకుని నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. వేసుకుని వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. అదేంటి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకున్నారు అంటే దీంట్లోకి ఇలా వేసుకుని పెట్టుకుంటేనే బాగుంటుంది. కిలాల పులుసు చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలకి ఈ ఉల్లిపాయలకి కారం ఉప్పు అంతా పట్టుకుని బాగుంటుంది. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చింతపండు తీసుకుని చింతపండు నానే వరకు పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా ఒక ఉల్లిపాయ రేకేసుకుని చెక్ చేసుకోండి. వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలను చేపలను వేసేసుకుని ఒక్కసారి కదుపుకుంటే సరిపోతుంది. చేపల కూరలు వండినప్పుడు నేను ప్రతి వీడియోలోని చెప్తూ ఉంటాను, చేపల కూర వండినప్పుడు గరిటె పెట్టి తిప్పకూడదు. అలా తిప్పితే చేపలు ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతాయండి. ఒక్కసారి అలా సర్దేసుకుని ఉంచేసుకోవాలి. మరొక్కసారి కదుపుకుని ఈ చేపల్లోకి ఇప్పుడు పక్కనే పెట్టుకున్న చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చింతపండు పులుసు అంతా కలిసేలా మరొక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పులుపు సరిపోకపోయినా వాటర్ సరిపోకపోయినా మరికొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. చేపలు ములిగే వరకు నీళ్ళు వేసుకుని మరొక్కసారి కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
కిలాల పులుసుకు కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. స్క్రీన్ పైన ఇచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మసాలాని ముందుగానే మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. మెంతులు చాలా ఇంపార్టెంట్ అండి. మెంతులు పులుసు కూరలో చాలా టేస్ట్గా ఉంటాయి. మెంతులు వేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. మెంతులు వేసుకుని మిక్సీ పట్టుకుని మరుగుతున్న కిలాల పులుసులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదండి. మసాలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకోవాలి. చూసారు కదండి, ఇలా దగ్గర పడిన కూరలోకి లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కదుపుకుని ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఇలా నూనె తేలిందంటే మన కూర ఉడికిపోయినట్టే. కొంచెం పులుసు ఉంది కదండి, ఒక్క నిమిషం పొయ్యి మీద పెట్టుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవచ్చండి. ఇంతేనండి, చాలా టేస్టీ టేస్టీ కిలాల పులుసు. చూసారు కదండి కిలాల పులుసు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి.